ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు టమాటో ఎండు చేప కూర చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా చేస్తున్నానో చూసేద్దాం రండి. ఈ టమాటాలు తీసుకున్నానండి. ఎండు చేపలు ఈ సావడాలు అంటారు, ఇవి తీసుకున్నానండి. ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు తీసుకున్నానండి. స్టవ్ వెలిగించేసుకుందామండి. కళాయి పెట్టేసుకుందాం. వేడెక్కిందండి, నూనె పోసుకుందాం. 2 స్పూన్లు పోసుకుంటున్నా. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందామండి. ఎండు చేపలు దానికి అంటుకోకుండా ఉండడానికి కోసం వేసుకున్నానండి. ఎండు చేపలు ఏం చేసుకున్నాను, శుభ్రం క్లీన్ చేసేసుకున్నాను. వేసుకుందామండి. చూడండి, ఎర్రగానే వేగినాయండి. ఈ పక్కనే ఒక ప్లేట్లో తీసేసుకున్నామండి. అదే నూనెలో తాలింపులు వేసుకుందామండి. అవి కూడా వేగినాయండి. ఉల్లిపాయలు వేసేసుకుందాం. కరివేపాకు, పచ్చిమిరపకాయలు 3 కలిపి వేయించుతున్నానండి. ఉల్లిపాయలు వేగినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకుందాం, పచ్చి వాసన పోయిందాక. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందామండి. ఇవి ఒకసారి కలుపుకుందాం. ఇవి బాగా మగ్గిందాక కలుపుకుందామండి. ఈ ఎండు చేపలు కూడా దీంట్లో వేసేస్తున్నానండి. ఇవి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందామండి. తీసి చూద్దామండి. మగ్గినాయండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం పసుపు వేసుకుందామండి. అర చెంచా వేసా, ఒక చెంచా కారం వేసానండి. సరిపోద్ది ఒక చెంచా. పచ్చిమిరపకాయలు వేసాం కదా. రుచికి తగ్గ సాల్ట్. ఇది ఒకసారి కలిపేసుకుందామండి.
దీంట్లో మనం కొంచెం నీళ్లు పోసుకుందామండి. ఎండు చేపలు ఎందుకంటే గట్టిగా ఉంటాయి కదా, అవి ఉడకడానికి కోసం నేను కొంచెం పోసుకుంటున్నా. కాఫీ తాగుతాం కదా గ్లాస్తో, గ్లాసులు పోసుకున్నానండి. ఈ కలిపేసుకొని మనం పెద్ద మంట వద్దండి, సన్న మంట మీద ఉడికించుకుందాం. పెద్ద మంట అయితే తొందరగా అయిపోతాయి, మాడిపోతాయి, ముక్కలు ఉడకవు. సన్న మంట మీదే ఉడికించుకుందాం. 10-15 నిమిషాలు ఉడికించుకుందాం. అండ్ ఫ్రెండ్స్ చూద్దాం కూర ఏమవుతుందో. ఉడికిందండి, రెడీ అయిపోయింది. దీంట్లో మనం ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. అంతేనండి, అయిపోయింది. టమాటా ఎండు చేపల కూర కర్రీ రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీర జల్లుకున్నానండి, అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో రేపు మిమ్మల్ని ఉంటా.